శ్రీమత్పరబ్రహ్మ గురుం స్మరామి, శ్రీమత్పరబ్రహ్మ గురుం భజామి, శ్రీమత్పరబ్రహ్మ గురుం వదామి, శ్రీమత్పరబ్రహ్మ గురుం నమామి. శ్రీ శ్రీ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి గురువును స్మరిస్తున్నాను, భజిస్తున్నాను, కీర్తిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. గురువు బ్రహ్మానంద స్వరూపుడు, శుద్ధ జ్ఞాన స్వరూపుడు. అందరి బుద్ధులకు అంటే ఆలోచనలకు సాక్షిగా ఉంటాడు. బుద్ధికి అందనివాడు, మూడు గుణాలు లేనివాడు. ఆయన ఆనంద స్వరూపుడు కాబట్టి తనను ఆశ్రయించిన వారికి ఆనందాన్ని ప్రసాదిస్తాడు, ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. భవరోగ వైద్యుడై సంసారమనే రోగాన్ని తొలగిస్తాడు. మానవుడికి కోరిక తీరటమే లక్ష్యం. ఒక కోరిక తీర్చుకోగానే వెంటనే మరో కోరిక పుట్టుకొస్తుంది. ఇలా కోరికల వల తెగనే తెగదు. ఆ కోరికల వల ఉంది కదా, అది తెగనే తెగదు. అందుచేత అసలు కోరికలన్నిటినీ ఒక పట్టిగా వ్రాసి బాగా పరిశీలించి చూస్తే అవన్నీ కూడా మూడే మూడు కోరికలలో ఇమిడిపోయి ఉంటాయి. అవి: ఒకటి, నేను అన్ని కాలాలలోనూ అన్ని చోట్ల అందరికన్నా గొప్పగా ఉండాలి అనేది ఒకటి. రెండవది, నాకు అన్నీ తెలిసి ఉండాలి. మూడవది, నేను ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఈ మూడు కోరికలు తీరటం కోసం గత చరిత్రలోని వారు ప్రయత్నించారు. ప్రస్తుత చరిత్రలోని వారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందుచేత వీటిని పునాది కోరికలు అంటారు. అవి ఎన్ని జన్మలెత్తినా కూడా తీరనే తీరవు. అవి తీరాలంటే ఏం చేయాలి? గురువును ఆశ్రయించాలి. అప్పుడే అవి తీరుతాయి. కొంతమంది నాకు గురువు అవసరం లేదండి, ఎందుకంటే నేను కష్టపడి చదివి విద్యావంతుడనయ్యాను, పండితుడయ్యాను, శాస్త్రవేత్తనయ్యాను, కవినయ్యాను, కళాకారుడినయ్యాను, వేదశాస్త్రాలు చదివాను అని అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ లౌకిక విద్యలు.
ఇవి పొట్టకూటికి మాత్రమే పనికొస్తాయి. మన కళ్ళను, మనస్సును చాలా దూరానికి ప్రసరింపచేసి బయట ఉన్న వస్తువులను గురించి మాత్రమే తెలుపుతాయి కండ్లు. కానీ నీలో ఉన్న నిన్ను గురించి తెలుపలేవు. భగవంతుడి మీద శ్రద్ధ పెట్టకుండా వీటి మీద శ్రద్ధ పెడితే ఇవి నిన్ను నీకు మరింత దూరంగా తీసుకువెళ్ళి అశాంతికి గురి చేస్తాయి. మరి భగవంతుడి గురించి తెలిపే ఆధ్యాత్మ విద్య అలా కాదు. నీళ్లను నీ కళ్ళను నీ మనస్సును లోపలికి త్రిప్పి నిన్ను నీ వైపుకు త్రిప్పుతాయి. నిన్ను నువ్వు తెలుసుకునేలాగా చేస్తాయి. ఇది ఆధ్యాత్మ విద్య యొక్క ఉపయోగం. నేటి కాలంలో ఎంతోమంది ఎన్నో డిగ్రీలు, ఎన్నో పిహెచ్డీలు సంపాదిస్తున్నారు. సంతోషం. కానీ భగవంతుడి గూర్చి తెలిపే ఆధ్యాత్మ విద్యను పట్టుకోవటం లేదు. దానిపై విశ్వాసం కలిగి ఉండటం లేదు. అందుకే వారు లౌకిక రంగంలో ఎంతగా రాణించినా, పండితులైనా కష్టాలు మాత్రం తీరటం లేదు. వారికి అశాంతి తొలగటం లేదు. కష్టాలు తీరాలన్నా, అశాంతి తొలగాలన్నా పరవిద్యను అంటే ఆధ్యాత్మ విద్యను తెలుసుకోవాలి. దానిని గురువే తెలుపుతాడు. కనుక ప్రతి ఒక్కరూ గురువును ఆశ్రయించి తరించాలి. పూర్వం భక్త ప్రహ్లాదుడు తండ్రి వద్దకు వచ్చి, తండ్రి, నేను అర్థశాస్త్రం చదివాను, న్యాయశాస్త్రం చదివాను, అన్ని శాస్త్రాలు చదివాను అని చెప్పి చివరగా చదువుల్లో మర్మమెల్లా చదివితి తండ్రి అన్నాడు. అంటే చదువులలోని సారాన్ని, రహస్యాన్ని తెలుసుకోవాలి అని అర్థం. అదే ఆధ్యాత్మ విద్య అని అర్థం. దాన్ని సద్గురువు ఒక్కడే బోధిస్తాడు. అందుచేత ప్రతి ఒక్కరూ దాని విలువ తెలుసుకొని సద్గురువును ఆశ్రయించి ధన్యులు కావాలి. విద్యలు నేర్చుకోండి. అయితే వాటితో పాటు భగవంతుణ్ణి తెలిపే తత్వ విద్యను నేర్చుకోండి. దాన్ని విడిచిపెడితే మాత్రం నేర్చుకున్న విద్యలన్నీ భ్రమలో పడివేస్తాయి. ఇది ప్రమాదంలో పడకుండా మనిషిని గురువొక్కడే రక్షిస్తాడు. కనుక ఈ సద్గురువు సమాజానికి ఎంతో అవసరం.
కొంతమంది మేము జపతపాలు చేశాం, యజ్ఞాలు దానాలు చేశాం, పూజలు వ్రతాలు తీర్థయాత్రలు చేశాం, మానవ సేవ చేశాం, 10 మందిని మంచి మార్గంలో నడిపిస్తున్నాం అని అంటారు. అలా అనేవారు తమను తాము చూసుకోలేరు, తమను తాము ఉద్ధరించుకోలేరు. కాబట్టి వారు కూడా సద్గురువును ఆశ్రయించవలసిందే. ఇలా ఉత్తమమైన పరవిద్య గురువు యొక్క అనుగ్రహం వల్లనే లభిస్తుంది. దానిని శిష్యుడు అందుకొని ఆచరించి తరించాలి.
Thank for watching. Please subscribe, like, comment and share.